రైతులను రోడ్డున పడేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని వికారాబాద్ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ విమర్శించారు. మంగళవారం తాండూరు పట్టణం రైల్వే స్టేషన్ మార్గంలోని మన గ్రోమోర్ వద్ద యూరియా బస్తాల కోసం బారులు తీరిన రైతులతో రాజుగౌడ్ మాట్లాడారు. యూరియా కోసం పడుతున్న కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తుందని మండిపడ్డారు. రైతు బంధు, రైతు బీమా, భరోసా పథకాలను సక్రమంగా అమలు చేయడం లేదని విమర్శించారు. కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు కష్టాలు పడుతున్నారని అన్నారు. రైతులను రోడ్లపైకి తెచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని, రైతులను ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు అండగా పోరాటం చేస్తామన్నారు.
ఈ యూరియా కొరకు జనాలు పరిపాటుగా పొద్దున 4 గంటలకు లేచేసేసి, ఒక్క సంచి కొరకైనా పర్లేదు 4 గంటలకు లేచేసి పొద్దున లైన్లో ఉండేసేసి నానా విధాలుగా కష్టపడి ఈరోజు ఇంత ఈ గవర్నమెంట్ వచ్చేసేసి ఇన్ని రకాల ఇబ్బంది పెడితే వ్యవసాయదారులకు ఈరోజు ఈ వారం 10 రోజుల్లో ఈ యూరియా వేసేస్తేనే మొక్కలకు పిలకలు వస్తాయి. ఈ వారం రోజులు కాకపోతే ఈ మొక్కలకు పిలకలు రావు, మళ్ళీ పంట పండదు. అందుకొరకని చెప్పేసి వీళ్ళకి అందరికీ న్యాయం జరగాలి. ప్రతి ఒక్కరికి ఈ వ్యవసాయదారులకు అనేది ఈ గవర్నమెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వీళ్ళందరికీ హెచ్చరిక ఒకటే చేస్తున్నాను. వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పరంగా ఈ కేంద్ర ప్రభుత్వము వీళ్ళందరికీ యూరియా కొరత లేకుండా చూసుకోవాలని ఈ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఎటు చూసినా రైతులకు ఇబ్బందికరంగా ఉన్న సంగతి మనకు తెలిసిపోతుంది. ఈరోజు 3 గంటల నుంచి, ఉదయం 3 గంటల నుంచి రైతులు వచ్చి లైన్లో నిలబడితే కూడా ఇప్పటిదాకా అధికారులు స్పందించడం లేదు. ఇది ఏడు వరకు న్యాయం. మరి గత 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు మరి ఎలాంటి యూరియా ఇబ్బంది లేకుండా, రైతు బంధు ఇబ్బంది లేకుండా, రుణమాఫీ ఇబ్బంది లేకుండా రైతులను కడుపులో పెట్టుకొని చూసిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతులకు రోడ్ల మీద తీసుకొచ్చింది. ఆ రేవంత్ రెడ్డిది ఒక పాట ఉన్నది, ఆనాటి రోజులు తెస్తాన్నాడు, ఆనాటి రోజులు తెచ్చిండు. ఈరోజు రైతులు చెప్పులు లైన్ లో పెడుతుండ్రు, 3 గంటలకు లేచి వచ్చి యూరియా కోసం నిలబడుతుండ్రు. మరి ఇలాంటి ప్రభుత్వానికి మనం కోరి తెచ్చుకున్న తెలంగాణ, మనం కోరి తెచ్చుకున్న ఈ ముఖ్యమంత్రి ఈ విధంగా రైతులకు ఇబ్బంది పెడుతుందంటే రైతుల కోశ ఉట్టిగా పోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరి ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఈడ తెలంగాణలో 2 లక్షల మెట్రిక్ టన్నుల ఒక యూరియా అవసరం పడుతుంది. కానీ ఇప్పటిదాకా అక్కడ బీజేపీ పార్టీ ఇస్తలేదు. ఆ ఇచ్చింది కూడా ఈ కాంగ్రెస్ మంత్రులు మొత్తం కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముతున్న సంగతి కూడా మనందరికీ.